Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో చింతామణి మార్కెట్, కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలకడ మార్కెట్, చింతామణి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలకడ మార్కెట్లోనూ 15 కిలోల బాక్సులే, చింతామణి మార్కెట్ 15 కిలోల బాక్సులే అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారం 1వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఫస్ట్ కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక కలకడ మార్కెట్ 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 టాప్ ధర అయితే నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250 రూపాయలు టాప్, 250, 300 అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ కలకడ మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400 అయితే టాప్ ధర నిలిచింది ఫ్రెండ్స్ కలకడ మార్కెట్. సేమ్ చింతామణి మార్కెట్ కూడా ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250, 300 టాప్ ధరలో నిలిచింది friends second quality. First quality top and top rate చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. చింతామణి మార్కెట్ కూడా టాప్ ధర 400 టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కొద్దిగా అయితే పెరిగాయన్నమాట చింతామణి మార్కెట్లో టమాటా ధరలు. నిన్నైతే 350 ఉన్నాయి, ఈరోజు 400 అయితే టాప్ ధర పోయినాయి చింతామణి మార్కెట్లో. కలకడ మార్కెట్ కూడా పర్వాలేదు. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.